హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే లేదు. ఈరోజు తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదా, ఒక్క చుక్క నీళ్ళు కూడా వాడకుండా చాలా ఈజీగా దువ్వెనలు అయితే క్లీన్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే పౌడర్ ఉంటుంది కదా, టాల్కమ్ పౌడర్ ఏదైనా పర్వాలేదు, పెద్దవాళ్ళదైనా పిల్లలదైనా. నేనైతే పిల్లలదే యూజ్ చేశాను. మనం దువ్వెనలు అయితే వేసి ఒక బ్రష్ తీసుకొని నీట్గా ఎక్కడైతే ఉందో అక్కడ చూసుకుంటూ అదంతా క్లీన్ చేయాలి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం ట్రావెల్లో ఉన్నప్పుడైనా లేదంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు అన్ని చోట్ల వాటర్ అవైలబుల్ ఉండదు కదా. మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలా పౌడర్ అయితే ఉంటుంది కదా, మనం దాన్ని తీసుకొని ముఖ్యంగా హాస్టల్స్లో ఉన్న వాళ్ళైనా హాస్టల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా సరే చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారా అసలు ఎంత దుమ్ము వచ్చిందో దాంట్లోంచి. ఏంటి మీరు ఇలా పెట్టుకో ఉన్నారు అనుకోకండి, వీడియో చేద్దామని ఒక 2 వీక్స్ నుంచి అయితే వాటిని క్లీన్ చేయలేదు. సరే ఈ వీడియో ఒక్కరికి కాకపోతే ఇద్దరికో ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే ఏదో కామెంట్ చేయండి, బాగుందనో బాగాలేదనో లేకుంటే ఇంకొకటి ఏమైనా చెప్పండి అనో ఏదో ఒకటి కంపల్సరీగా. మన ఛానల్లో అయితే మంచి మంచి టిప్స్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఏం లేదండి, చాలా ఈజీగా ఎక్కడెక్కడైతే దుమ్ము ఉంటుందో మట్టి అక్కడంతా టాల్కమ్ పౌడర్ అయితే వేసుకుని నీట్గా క్లీన్ చేసుకోవడమే. మనకు తెలుస్తూ ఉంటుంది కదా, చూస్తే అర్థమవుతుంది కదా ఎక్కడైతే మట్టి ఉందా అని చెప్పి. అలా మన ఇంట్లో ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ. ఇంకొక డౌట్ రావచ్చు, ఇప్పుడు జెంట్స్ వాడతారు కదా, ఆ కోమ్ని అయితే ఇలా క్లీన్ చేయలేము, అది ఇలా రౌండ్ రౌండ్గా ఉంటుంది కదా, అంత నీట్గా రాదు. దాన్ని మాత్రం కొంచెం హాట్ వాటర్లో సర్ఫ్ అవి వేసి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న కోమ్స్ అయితే చాలా ఈజీగానే క్లీన్ అయిపోతాయి ఓన్లీ పౌడర్తోనే. ఎలా అబ్బా వాటర్ లేకుండా అనుకున్నారా? చూసారు కదా. మన వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి మర్చిపోకుండా. ఎన్నిసార్లు అడుగుతున్న దానికైనా కామెంట్ పెట్టచ్చు కదా, ఎలా ఉందో, బాగుందా బాగాలేదా అని. Thank you అండి అందరికీ. చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి, ఒకసారి అయితే చూడండి. 3 దువ్వెనలు అయితే క్లీన్ చేస్తే చూసారా ఎంత దుమ్ము వచ్చిందో. ఇంకా అదంతా నీట్గా స్పాంజితో అయితే క్లీన్ చేసుకున్నాం.